మనం కొన్ని శారీస్ కట్టుకుంటే భలే సన్నగా కనిపిస్తామండి. అందులో ఇదొక శారీ. మొత్తం అంతా జరీ లైన్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇది డోలా ఫ్యాబ్రిక్లో వస్తుందండి మనకి. ఇంకా ఇది సింగిల్ కలర్ అనమాట. Just only 699. Violet colour, violet and yellow colour. So ఇది వచ్చేసి పట్టు శారీ. ఇది కూడా సింగిల్ శారీనే ఉందండి, అస్సలు ఇంకేం లేవన్నమాట. ప్రైస్ వచ్చేసి 1299, ఫ్రీ షిప్పింగ్. సో ఇదొక శారీ. ఓ ఓకే, తీసేస్తా. సో బొమ్మలు పెట్టమని అడుగుతుంది అనమాట. ఇది ఒకటి pure georgette, cut work lace వచ్చేస్తుందండి మనకి. చాలా బాగుంటుంది. అమ్మా, తీసేస్తాను ఉండు. నన్ను బొమ్మ మార్చమని అడుగుతుంది అనమాట యోమిక. నైస్ అని చెప్తుంది శారీ చూసి. బ్లౌజ్ వచ్చేసి ఇది. చాలా బాగుంటుందండి. 799, free shipping. సన్నగా కూడా కనిపిస్తారనమాట. కొన్ని చీరలు భలే సన్నగా కనిపిస్తారండి. ఎంత లావటాలైనా భలే స్టైల్గా కూడా ఉంటారనమాట. తీసుకోవాలనుకుంటే త్రీ శారీస్ ఎవరైనా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి వాట్సాప్కి.